డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈ రోజున ఒక కొత్త విషయాన్ని మీకు తెలియజేస్తాను. అయితే ముందుగా చిన్న టిప్పు లాంటిది రెండు వాక్యాలు చెప్తాను. ఏంటంటే, ఈ భాష తెలుగు భాషలో పదాలు ఎందుకో అలాగే వస్తున్నాయి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం వీడియోలు, అందుకని రెండు వాక్యాలు చెప్తున్నా. అలాగే సాక్షియులు అంటున్నారు. సాక్షియు క్ష రాసి ఉత్వం ఇచ్చి యావత్తు కూడా ఇచ్చి లు సాక్షియులు అంటున్నారు. అది సరైన పదం కాదండి. సాక్షులు యావత్తు ఉండదు. సాక్షులు అంటే అబ్జర్వర్, విట్నెస్ అనమాట. సాక్ష్యం చెప్పేవాడు ఎవరైతే వస్తారో వాడిని సాక్షులు. క్షానే దానికి ఉత్వమే తప్ప యా ఉండదు. కానీ సాక్షులు అని యా కూడా చేరుస్తున్నారు. అంటే ఇంకా బాగా సాక్ష్యం బలంగా ఉంటుంది అన్నట్టుగా చేరుస్తున్నారు. అలా కాదు, సాక్షి సాక్షులు, గిరి గిరులు కొండలు అనమాట, రాజీ రాజులు, ఇట్లా పదం బహువచనం చేరినప్పుడు సాక్షులు, సాక్షి ఏకవచనం సాక్షులు అంటే యా లేదు, సాక్షులు లేదు. అలాగే ఇంకా రాసేటప్పుడు రుణమాఫీలు చేస్తున్నాం అన్నప్పుడల్లా మామూలు రా కుమ్మిస్తే రూ రాస్తున్నాం, అది కాదు అని చెప్పి ఎన్నో వీడియోల్లో చెప్పాం. చాలామంది పెద్దలు కూడా తెలియజేస్తూ ఉంటారు. కానీ మరి ప్రజలు ఏంటో, మనం ఏ ఎంత చదువు చదివి ఎంతైనా తెలుగు లిపి చక్కగా రాసుకుంటంలో ఔచిత్యం ఉంటుంది. రా కుమ్మిస్తే రూ కాదు, అచ్చురు రాయాలి. రుణము, రుతము, రుతంభర, అలా రుత్విక్ అలా రూ అరు రాయాలి. కానీ ఎక్కడ చూసినా అలాగే ఉంటుందండి. మన ప్రసార మాధ్యమం ప్రతి చోట కూడా రాకు మిస్తే రూ ఇస్తారు. మరి అందరూ పూనుకుని కనీసం మరి అది మారిస్తే చాలా బాగుంటుందన్నమాట. అట్లాగే ఇటీవల వచ్చిన ఒక పదం చెప్పి నేను అసలు విషయంలోకి వస్తాను. ఎందుకంటే భాష గురించి ఎప్పుడూ మనం చెప్పుకుంటూ ఉండాలి కనుక టిప్పులాగా. ఇటీవల షడ్ షష్ఠగ్రహ కూటమి వచ్చింది అని చెప్తున్నారు చాలామంది పేపర్లో న్యూస్లో. షష్ఠగ్రహ కూటమి అని అంటున్నాం కదండి, అది తప్పు. కానీ మనం స్పష్టంగా ఉచ్చరిస్తున్నాం. మనం క్లియర్గా కనుక స్పష్టంగా ఉచ్చరిస్తే అది రైటు, అంటే గట్టిగా బల్లగుద్ది చెబితే రైటు అన్నట్టుగా ఏమనుకుంటున్నామంటే షష్ఠగ్రహ కూటమి అని చాలామంది వాడుతున్నారు. అది అలా ఉండకూడదు. షడ్గ్రహ కూటమి అనాలి. షడ్గ్రహ కూటమి, ఆరు గ్రహాలు, అంతేకాని షష్ఠగ్రహ కాదు. అయితే లోగడ అష్టగ్రహ కూటమి వచ్చింది పంతొమ్మిది వందల అరవై రెండు. అప్పుడు అష్టగ్రహ కూటమి అన్నాం కదండి, మరి మరి ఇప్పుడు షష్ఠగ్రహాన్ని ఎందుకు అనకూడదు అని సందేహం వస్తుంది. అక్కడ అష్టం శబ్దం కనుక అది అష్టానే ఉంటుంది సమాసంలో కూడా. ఇక్కడ శబ్దం షష్ఠ శబ్దం కాదు, షట్ అని శబ్దం. అంటే షట్ షష్ఠ ఈ రెంటికి తేడా ఉంది. షట్ అంటే సిక్స్, ఆరు, ఆరు పండ్లు అక్కడ ఉన్నాయి షట్. షష్ఠ అంటే ఆరవది, సంఖ్యకు పూరణార్థం ఉంది అవగాహంబు అని ఆరవది. ఆరవ అక్కడ ఆరు పళ్ళు ఉన్నాయి, అది ఆ చివరిది, ఆ ఆరవ పండు తీసుకురా, ఆరవ పండు తీసుకురా అంటాం. అప్పుడు ఆరవది. ఎన్ని ఉన్నాయి అక్కడ? ఆరు పండ్లు ఉన్నాయి. ఆరు వేరు, ఆరవది వేరు, సిక్స్ అండ్ సిక్స్త్ అనమాట. కనుక షట్ ఆరు, ఆరు గ్రహాలు కలుస్తున్నాయి కనుక షడ్గ్రహ కూటమి అనాలి. షష్ఠగ్రహ అంటే ఆరవ గ్రహము యొక్క కూటమి అని. ఆరవ గ్రహం అంటే ఒకటేగా అయ్యేది, వరుసగా ఆరు పేర్చే దాంట్లో ఆరోది ఒకటే అవుతుంది కనుక అది ఒకటి. దానికి కూటమి ఏముంది? ఒకదానికి రెండో మూడో కలిస్తే కదా కూటమి. కనుక షష్ఠగ్రహ కూటమి అని కాకుండా షడ్గ్రహ కూటమి అని అనాలి. కానీ మరి ఎందుకో ఒకటి ఇద్దరు మాత్రం షడ్గ్రహ కూటమి అని అన్నారు. ఏ మాటకు ఆ మాట మనం చెప్పుకోవాలి అది. కనుక అలా వాడాలి. ఇప్పుడు అసలు విషయానికి వస్తా. బంధువు అంటే ఎవరు, అది వాళ్ళ టాపిక్. సహజంగా బంధువులు చాలామంది ఉంటారు మనకి. అయితే మనకి రక్త సంబంధంతో బంధువులు ఏర్పడుతూ ఉంటారు, లేదా ఒక సంబంధం వాళ్ళు ఇంకో సం వాళ్ళతోటి విజయం అందితే వాళ్ళు వీళ్ళు కూడా బంధువులు అవుతూ ఉంటారు. ఇలా బంధువులు ఉంటారు. అయితే ఈ బంధువులందరూ కూడా బంధువుల్ని మనం ఆత్మీయంగా భావించవచ్చు, అందరినీ భావించవచ్చు. అసలు బంధువు అంటే ఏమిటి అనే విషయాల గురించి చెప్తానన్నమాట.
బంధువు అంటే కొన్ని మంచి లక్షణాలు ఉండే ఫలానా వాళ్ళు మన బంధువు అంటే బంధుత్వం అనేది శారీరకంగా ఉంటుంది. అలా కాకుండా ఆత్మీయత వలన కూడా బంధువు అవుతుంది. బంధు రక్త సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఒక మనిషి మనకి నచ్చి మంచివాడు అయి ఉంటే, సహకరిస్తూ ఉంటే, మనకి సపోర్టింగ్గా ఉంటే వాడిని కూడా మనం బంధువు కింద లెక్క పెట్టవచ్చా, లెక్క పెట్టకూడదా? శరీరంతో సంబంధం ఉండేవాళ్లే బంధువులా మనకి, లేకపోతే మనకి నచ్చిన మనుషులు కూడా బంధువులు అవుతారా అనేది ప్రశ్న. శరీర సంబంధం ఉన్నటువంటి వాళ్ళే బంధువులు అంటే మరి వాళ్ళందరూ మనకు మంచి చేస్తారని కూడా ఏం లేదు. బంధువుల్లో కూడా రకరకాలుగా తగాదాలు వచ్చి గొడవలు వచ్చి మనకి హాని కలిగించేవాళ్ళు కూడా చాలామంది ఉండవచ్చు. కానీ వాళ్ళందరూ మరి శరీ రక్త సంబంధంతో బంధువులైనంత మాత్రం చేత మనం బంధువులుగా ట్రీట్ చేస్తామా? చేయలేము. రక్త సంబంధం లేకపోయినప్పటికీ కూడా మానసికమైన సంబంధంతో వాడికి మంచి లక్షణాలు ఉండి మన సమర్థిస్తూ ఉండి ఇట్లా ఉంటే వాడిని కూడా బంధువు అనుకోవడంలో తప్పు ఉందా అంటే ఎటువంటి తప్పు లేదు అని నా అభిప్రాయం. నా అభిప్రాయమే కాదు, పెద్దలందరి యొక్క అభిప్రాయం కూడా ఇలాగే ఉంటుంది. బంధువు అని వచ్చి మనకి చెడు చేస్తూ ఉంటే వాని బంధువు అని మనం ఎక్కడ భరిస్తామండి? బంధువు కాకపోయినప్పటికీ మనకు మంచి చేశాడు ఒక ఆయన, అప్పుడు ఆయన బంధువు కాదంటామా? అనం. దీనికి ఒక శ్లోకంలో సమాధానం లభిస్తుంది. మన పెద్దలు ఏం చెప్పారో అది మీకు అందిస్తున్నాను. దీంట్లో సొంత వాక్యం ఏం లేదు. ఉత్సవే వ్యసనే చైవ దుర్భిక్షే శత్రునిగ్రహే రాజద్వారి శ్మశానే చ యస్తిష్టతి స బాంధవః. Who is a real relative అని ప్రశ్నించుకుని నిజమైన బంధువు ఎవడు, ఎలా ఉండాలి అంటే కొన్ని పద్ధతులు చెప్పారు. మనకి సంతోషం వస్తుంది, ఒక అధికారం వస్తుంది అనుకోండి, మన ఇంట్లో ఏదో ఉత్సవం జరుగుతుంది, లేదా మనకు రాజ్యం వస్తుంది, అధికారం వస్తుంది, ఓ పదవిలోకి వస్తాం. వచ్చినప్పుడు కూడా వాడు మన పక్కనే ఉంటాడు అనమాట. వచ్చి మన ఉత్సవంలో పాల్గొంటాడు, మన సపోర్ట్ చేస్తాడు. మన అధి మన అధికారంలో కూర్చుంటుంటే వాడు కూడా పక్కన ఉండి మనకి మంచి సలహాలు అవి ఇస్తుండి ఇలా చేస్తే బాగుంటుంది, మనం చెప్పింది ఒప్పుకోవడం, ఇలా ఇలా చేద్దాం అంటూ ఉంటాం, కలిసిమెలిసి ఉంటాడు. నాకు అధికారం కావాలని కోరడు. క్రమక్రమంగా ఈయన వడగొట్టి నేను నేనే రాజునవుతానని అట్లా అనుకోడు ఇప్పుడు కూడా. అటువంటి వాడు ఉండాలి. తర్వాత మనకు కష్టం వస్తుంది మానవుడికి. కష్టం వచ్చినప్పుడు వెంటనే ఇంటికి వస్తాడు, పిలవకపోయినా సరే ఇంటికి వచ్చేసి కూర్చుంటాడు, మాట్లాడితే ఇలా కష్టం వచ్చింది అంటాడు, సానుభూతి చూపిస్తాడు. ఇప్పుడు ఎలా దీని నుంచి బయటికి రావాలంటే ఎలా సహకరించాలి అంటాడు. అలా మనం చేద్దాం, ఇలా చేద్దామని చెప్పి ఊరడించి, కానీ వాడి తోచిన సహకారం చేస్తాడు, లేకపోతే మాటలతో మనఃపూర్వకంగా సానుభూతి చూపిస్తాడు, మన విషయాలు సానుభూతి చూపించి వెళ్తాడు. వాడు మనకి హాని చేయడు ఎప్పుడు కూడా.
వాడి బంధువు కాదంటామా? అనం. అలాగే కరువు కాటకాలు వస్తాయి, మన కష్టాలు వస్తాయి. గ్రామంలో కరువు కాటకాలు వచ్చి మనం ఇంకో చోటుకి వెళ్ళిపోతూ ఉంటాం. అప్పుడు కూడా మన వెంట వస్తాడు. లేదా మనకి సమస్యలు వస్తాయి, వచ్చినప్పుడు కూడా దగ్గరికి వస్తాడు. ఈయన దగ్గరికి వస్తే మన కొత్త సమస్య ఏదో అంటుకుంటుంది, మనం అనవసరంగా ఈ సమస్యలో ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది అనుకుని వెళ్లకుండా వాడు ధైర్యంగా వచ్చి నించుని మన కష్ట సుఖాలని విని ఇలా చేయొచ్చు చెప్తారు. కష్టాలు వచ్చినప్పుడు దుర్భిక్షంలో కూడా. అలాగే శత్రువులందరూ చుట్టుముట్టారు ఎక్స్ అనే ఆయన్ని. చుట్టుముడితే అప్పుడు కూడా మన పక్క నుండి ఏం చేయాలి, ఎలా రక్షించుకోవాలి, మనలో తప్పు ఉందా చెప్తాడు. నీలోనే తప్పు ఉంది దిద్దుకో అని చెప్తాడు. వాళ్ళతో సమన్వయం చేసి లేకపోతే నీ పక్షం సమర్థిస్తూ ఉంటాను అంటాడు. అలాగే మరణించినప్పుడు కూడా ఆయన మనతో పాటు వస్తాడు. మనిషి దాకా వచ్చి పక్కన ఉంటాడు. మరణించినప్పుడు కూడా మనిషి సహాయం చేస్తాడు. వాడికి వచ్చి మనకి కృతజ్ఞత వ్యక్తం చేస్తాడు, బాధపడతాడు. శ్మశానం దాకా వస్తాడు, తిరిగి వెళ్తాడు. అయ్యో అని బాధపడతాడు మన గురించి. మన యొక్క అభిప్రాయం, మనకి ఏమన్నా కొరత ఉంటే అవి ఎలా తీర్చాలి, అతనికి ఎలా సుఖం కలగాలి, వాళ్ళ బంధువులకి మనం ఎలా మేలు చేయాలి అనుకుని చేయదగిన మేలు ఏదో చేసి నా వంతు నేను కృతజ్ఞతగా ఉన్నాను అంటాడు. ఇలా ఎవడైతే లక్షణాలతోటి ఉంటాడో వాడే నిజమైన బంధువు అని అక్కడ రాయబడి ఉంది. శాస్త్రాలు చెప్పారు. బంధువు అంటే వీడు. ఒకవేళ రక్త సంబంధంగా ఉండి వాడు మంచివాడు కూడా అయితే ఓకే, కాదంటలా. రక్త సంబంధంతో ఉండి మనకి చెడు కలిగించేవాడు ఉంటే వాడు నిజమైన బంధువు కాడు. రక్త సంబంధం లేకపోయినప్పటికీ ఎక్కడున్నప్పటికీ కూడా వాడు మనకి మంచి కోరేవాడు, మంచి చేసేవాడు, ఆదరించేవాడు మనకి బంధువే అవుతాడు అని మన శాస్త్రాల్లో పెద్దలు చెప్పినటువంటి మాట. దాన్ని గుర్తించి ఎవరు బంధువు అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. స్వస్తి.